రంగనాథ్ అండి. నేను నలభై ఆరో డివిజన్ నుంచి నేను నేను సచివాలయం సిబ్బంది గురించి మీకు తెలియజేసుకుంటున్నాను.
అన్ని కూడా చాలా సందులు చిన్న చిన్న సందులు.
ఏమనగా, నా భార్యది రేషన్ కార్డులో పేరు ఎంటర్ చేసుకోవడం కోసం నలభై ఆరో డివిజన్లో ఉన్న సచివాలయం సిబ్బంది ఇది దగ్గరికి పదిహేను ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నాను.
ఆడ అసలు ఆ ఇళ్ళ కూడా జనాలు అట్టాంటివి కూడా లేరు. మా కూడా లేదు, మా దానికి సరే మా నాలుగు ఇల్లు అనుకున్నావా? వేస్తున్నారు వేస్తున్నారు,
కానీ వాళ్ళు కాలయాపన చేస్తున్నారు. నాకు సంబంధించిన వాళ్ళు ఉండడం లేదు. వాళ్ళు లీవ్ పెట్టి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోతూ వాళ్ళ వర్క్ని ఇంకొకరికి అప్పచెప్పడం లేదు. కానీ నేను నన్ను మాత్రం ప్రతిరోజు తిప్పుకుంటున్నారు. పదిహేను రోజుల నుంచి పదిహేను నుంచి రోజు నుంచి ఇరవై రోజుల వరకు తిప్పుకుంటున్నారు.
పెద్ద కాలువ
కానీ ఇప్పుడు పోయినా కూడా ఎవరు లేరు.
ప్లాన్ ఏం చేశారు?
అక్కడికి పోతే పోయి ఇంకా వాళ్ళు అడిగిన సమాధానం లేదు. అందువల్ల ఈ విషయాన్ని సంబంధిత అధికారులకు తెలియజేయడం కోసం నేను ఈ న్యూస్ ఈ దీన్ని మీకు చెప్తున్నా. వర్కర్లు కానీ ఎవరు ఉండడం లేదు. సచివాలయం మొత్తం ఖాళీగా ఉంటుంది. వాళ్ళు తీసి కూర్చుంటున్నారే కానీ ఎవరో ఉంటున్నారు, ఎవరో పోతున్నారు.
అడిగితే ఏం చెప్తున్నారు?
అడిగితే మాత్రం వాళ్ళు రేపు రండి, రేపు రండి అని పంపించేస్తున్నారు. మీ నెంబర్ ఇచ్చుకోండి, ఫోన్ నెంబర్ ఇచ్చుకోండి, నేను వాళ్ళకి వాళ్ళు రాగానే మీకు ఇంటిమేషన్ ఇస్తాం, వచ్చి అప్లికేషన్ చేయించుకోండి, చేస్తాము అని చెప్పి అంటున్నారు. కానీ ఏ వర్క్ జరగటం లేదు.
మీకేమైనా వాళ్ళు రిటర్న్ కాల్ చేసి చెప్తున్నారా పలానా టైం రాండి అని?
మా ఇప్పుడు ఇప్పటి వరకు ఇప్పటి వరకు పదిహేను రోజుల నుంచి ఇప్పటి వరకు ఎవరు కాల్ చేయలేదు. నేను మాత్రం ప్రతిరోజు రోజు మార్చి రోజే తిరుగుతున్నాను. వాళ్ళకి కాల్ చేసినా వాళ్ళు వాళ్ళు ఫోన్ ఎత్తడం లేదు, రెస్పాండ్ అవ్వటం లేదు.
సో మీకు ఏ న్యాయం కావాలి ఇప్పుడు?
మాకు న్యాయం ఏంటంటే, నా భార్య ఇది రేషన్ కార్డులో పేరు ఎంటర్ చేయడం కోసం పదిహేను రోజుల నుంచి నేను తిరుగుతున్నాను. కానీ దాని గురించి సంబంధించిన సంబంధిత వర్కర్ వాళ్ళు ఉండడం లేదు. అడిగితే రేపు రండి, లేకపోతే సాయంకాలం రండి, మధ్యాహ్నం రండి అని తిప్పుకుంటున్నారా కానీ పని చేయడం లేదు. నా నా నేను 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 పెట్టి అప్లికేషన్ తీసుకోవటం లేదు. దీనిపైన సంతకం పెట్టడం లేదు, అప్లికేషన్ తీసుకోవటం లేదు.
సంతకం పెట్టమంటే ఏమడుగుతున్నారు వాళ్ళు?
సంతకం పెట్టమంటే రేపు సాయంత్రం రండి, రేపు రండి, దీన్ని అప్లై దీన్ని అప్లోడ్ చేస్తాము అని అంటున్నారే కానీ పని జరగటం లేదు.
మీ పేరు?
నా పేరు వచ్చి రంగనాథ్, నలభై ఆరో డివిజన్లో ఉంటున్నాను. నా నాది వచ్చి నా సమస్య వచ్చి రేషన్ కార్డులో నా భార్యది పేరు ఎంటర్ చేయడం కోసం నేను ఇది తిరుగు చేస్తున్నాను. కానీ దీన్ని ఎవరు పట్టించుకోవటం లేదు. సచివాలయం సిబ్బంది పనితీరు బాగలేదండి.
Thank.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.